నమస్తే. చిన్నపిల్లల్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, అలాగే ఆ తల్లులకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే పిల్లలకు పాలు ఇవ్వటంలో కానీ అట్లాంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కానీ తక్షణమే అంటే డాక్టర్ గారిని సంప్రదిస్తే చాలా వరకు సమస్యలు తీరుస్తారు. కాకపోతే ప్రస్తుతం మనతో ఉన్న శిరీష గారు అయితే తల్లులకే కాదు పిల్లలకి చాలా జాగ్రత్తగా అంటే ఏం తీసుకోవాలి, ఎలా ఉండాలి అనే విషయాల మీద చాలా జాగ్రత్త అనేది చెప్తుంటారు. ప్రస్తుతం మనతో శిరీష గారు ఉన్నారు. మేడం నమస్తే. మేడం మేడం చాలా మంది పిల్లలు ఏంటంటే సరిగ్గా తినరు.
నమస్తే అండి. హ్మ్.
ఆ తినే టైంలో కూడా తల్లులు ఆ ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి చిరాకు పడే సందర్భం ఉంటాయి.
ఆ!
వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తుంటారు?
బేసిక్‌గా ఏంటంటే రెండు రెండేళ్ల నుండి ఐదేళ్ల వరకు ఉన్న పిల్లల్లో ఆకలి చాలా తక్కువుంటదండి. అది సహజంగానే ఉంటది. వాళ్ళకేంటంటే పరిసరాల మీద ధ్యాస ఎక్కువ, ఆడుకోవాలన్న ఆతృత ఎక్కువ. అంతేగాని <smacks lips> వాళ్ళకి జనరల్‌గానే ఆకలి తక్కువగా ఉంటది. సో, వాళ్ళని కూర్చోబెట్టి ఫోన్ ఇచ్చో, ఏదో ఇచ్చి ఫోర్స్ ఫీడింగ్ అనేది చేయకుండా నార్మల్‌గా అందరూ కూర్చొని తినేటప్పుడే వాళ్ళకి కూడా ఒక ప్లేట్ ఇచ్చేసి, ఆ ప్లేట్‌లో ఇంట్లో వాళ్ళందరూ ఎలా పెట్టుకుంటారో అలా పెట్టుకొని, పిల్లల్ని కూడా అలా తినడం అలవాటు చేస్తే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. అరే! అందరూ తింటున్నారు కదా! నేను కూడా తినాలి అన్న బుద్ధి పుడుతుంది. ఇంకొకటి వంట చేసేటప్పుడు పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే అంటే ఇప్పుడు <smacks lips> పిండి తడుపుతూ ఉంటే వాళ్ళకి కూర్చోబెట్టి చిన్నదేదన్నా ఇచ్చేసి చిన్న చిన్న రొట్టెలు చేయమని, ఇట్లాంటి వాటిలో వాళ్ళని చిన్న చిన్నగా ఇన్వాల్వ్ చేస్తే వాళ్ళకి ఫుడ్ మీద ఇంట్రెస్ట్ అనేది పెరుగుతది. మా నార్మల్‌గా మనం ఇంట్లో తినే తినే తిండి పదార్థాలని కొంచెం ఇంట్రెస్టింగ్‌గా వాళ్ళని ప్లేట్ మీద కొంచెం వింతగా పెట్టి అలా ఇస్తూ ఉంటే గూడా వాళ్ళకి తినాలన్న ఇంట్రెస్ట్ పెరుగుతదనమాట. అలా చేస్తే కొంచెం బావుంటది. అంతేగాని కూర్చోబెట్టి తిను, తిను అని కాకుండా అండ్ ఊరికే బయట చాలా మంది బయట తిప్పుకుంటూ తినిపిస్తా ఉంటారు.
అంటే చాలా మంది
అలా కాకుండా ఇంట్లో అందరూ కూర్చొని, అందరూ ప్లేట్‌లో ఎలా పెట్టుకుంటారో పిల్లల్ని కూడా అలా పెట్టుకొని తినిపిస్తే ఇంకా వాళ్ళకి కూడా అలవాటవుతది.
అంటే చాలా మంది తల్లులు ఏంటంటే పిల్లోడు అన్నం తినట్లేదు అని చెప్పేసి బలవంతం కుక్కేస్తూ ఉంటారు.
ఆ! ఆ! అది క్వాంటిటీ పిల్లోడికి ఆకలెంతుంటుందో అంత తినిపిస్తే సరిపోతుంది. వాళ్ళు మెల్లి మెల్లిగా పెరుగుతారు. ఒకటేసారి కాకుండా పక్క పిల్లలతో కంపేర్ చేసుకొని మా పిల్లోడు వాడి పిల్లోడు ఇంత లావుగున్నాడు, మా పిల్లోడు పెరగట్లేదు అన్న దానిలో వాళ్ళు ఎక్కువ ఫ్రస్ట్రేట్ అయిపోయి ఎక్కువ తినిపించడం జరుగుతుంది. అలా కాకుండా పిల్లోడు ఆకలెంతుందో పిల్లోడు అంత తిని కొంతమంది పిల్లలకి అస్సలే ఆకలుండదు. అట్లాంటి వాళ్ళకి కొంచెం ఫ్రూట్స్ అవి ఇస్తే ఫ్రూట్స్‌లో ఎంజైమ్స్ అవి ఉంటాయి. దాంతో కొంచెం ఆకలనేది పెరుగుతుంది. సో, ఇలా మధ్యాహ్నం పన్నె పదకొండు గంటలకల్లా, సాయంత్రం ఐదు గంటల కల్లా ఫ్రూట్స్ ఎక్కువ పెడితే వాళ్ళకి ఆకలనేది పెరగొచ్చు.
అంటే సాధారణంగా ఎటువంటి సమస్యలతో వస్తుంటారు తల్లులు ఇక్కడ?
తల్లులు మెయిన్‌గా ఏంటంటే అప్పుడే డెలివరీ అయిన తల్లుల్లో బ్రెస్ట్ ఫీడింగ్ సమస్యలు బాగా ఉంటాయండి. అంటే పాలు సరిగ్గా వస్తున్నాయా లేదా అర్థం అవ్వట్లేదు. పిల్లోడు ఎప్పుడు ఏడుస్తున్నాడు. నేను <smacks lips> నేను తెలుసుకోలేకపోతున్నాను పిల్లోడు పెరుగుతున్నాడా లేదా? పాలు సరిపోతున్నాయా లేదా? సరిపోకపోయేసరికి వాళ్ళకి ఇంకా <smacks lips> బాధలో ఇంకా పాలు తగ్గిపోవడము ఇట్లాంటివన్నీ వస్తుంటాయి. ఇట్లాంటి సమస్యలతో ఎక్కువుంటారు.
అంటే సాధారణంగా ఫస్ట్ డెలివరీ అయిన వాళ్ళకి ఇట్లాంటి కేసెస్
ఫస్ట్ మెయిన్‌గా ఫస్ట్ డెలివరీలో చాలా ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో అలాంటివి తల్లులకి కౌన్సిలింగ్ చేయడము, వాళ్ళని కాన్ఫిడెంట్‌గా చేయడము, ఇట్లాంటివన్నీ ఎక్కువ చేస్తాం.
అంటే చాలా మంది ఏంటంటే బిజీ లైఫ్ లో పడి జాబ్స్ అవి అని చెప్పి పిల్లలకి సరిగా పాలు ఇవ్వకుండా డబ్బా పాలకు అలవాటు చేసే పరిస్థితులు కూడా ఉన్నాయి.
హ్మ్. అలా అంటే సి ఆఫీస్ వాళ్ళతో మాట్లాడుకొని కొన్ని రోజులు లీవ్ ఎక్స్టెండ్ చేసుకోవడము, లేకపోతే లాస్ ఆఫ్ పే మీదైనా లీవ్ పెట్టుకొని ఇంట్లో ఉండి పిల్లలకి at least first six six months అనేది కంప్లీట్గా బ్రెస్ట్ ఫీడ్ చేయగలిగితే చాలా హ్యాపీ. లేదు జాబ్కి కంపల్సరీ వెళ్ళాల్సి వస్తుంది అన్న వాళ్ళు వాళ్ళ మిల్క్ని ఎక్స్ప్రెస్ చేసి, అంటే పిండి బయటకి తీసి అవసరమైతే ఒక ఆరు గంటల వరకు, సమ్మర్ కాబట్టి ఆరు గంటల వరకు అలాగే పెట్టిన ఇంట్లో వాళ్ళు దాన్ని స్పూన్తోనో కప్పుతోనో బాబుకి పట్టొచ్చు అనమాట.
ఇప్పుడు సీజనల్ వైజ్ గా ఇట్లాంటివి ఏమైనా వస్తుంటాయి?
ఆర్ తల్లిపాలలో సీజనల్ వైజ్గా ఏమి ఉండదు. అంటే ఆ తల్లిపాలు పిండిన తర్వాత ఆరు నుండి ఎనిమిది గంటల వరకు బయట పెట్టొచ్చు. సో మరి ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం తొందరగా వాడేసుకుంటే బెటర్ అని సిక్స్ సిక్స్ అవర్స్ వరకు బయట పెట్టుకోవచ్చు. లేదు మీరు ఇంకెక్కువసేపు పెట్టుకోవాలనుకుంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు యూస్ చేసుకోవచ్చు అనమాట. సో అలా మదర్స్ ఎవరైతే వర్కింగ్ ఉన్నారో వాళ్ళు ఆఫీస్కి వెళ్ళే ముందు ఒకసారి ఎక్స్ప్రెస్ చేసి వెళ్తే ఇంట్లో ఉన్న వాళ్ళు ఆ పాలని పిల్లలకి పట్టడము. తర్వాత ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫీస్లో ఒకవేళ ఫ్రిడ్జ్ సౌకర్యం ఉంటే ఎక్కడన్నా ఒక చిన్న ప్రైవేట్ రూమ్ లో బ్రెస్ట్ పంప్ పెట్టో లేకపోతే వాళ్ళే చేతితోని వాళ్ళకి ఫుల్ అనిపించినప్పుడల్లా పాలు పిండి పెట్టుకున్నప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే కూడా ఆ పాలు యూస్ చేయొచ్చు. అలా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ని యూస్ చేసుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఆ పాలను అలా పెట్టుకొని పిల్లలకి ఎప్పుడు పడితే అప్పుడు పట్టొచ్చు అనమాట.
అంటే ఎంత లేదు ఎంత బిజీ లైఫ్ ఉన్నా కానీ పిల్లోని దగ్గరికి తీసుకొని పాలు ఇస్తే అది మంచిది అంటారు కదా
ఎస్, ఆ పిల్లల్ని దగ్గరికి ఇచ్చి పిల్లోడే పాలు చీకితే అంతకన్నా మంచిది ఇంకొకటి లేదు. కానీ ఇంకా ఈ బిజీ లైఫ్ లో అంటే లీవ్ ఇవ్వని అప్పుడు, లేకపోతే కొంతమంది ఇప్పుడు డాక్టర్సే ఉంటారు, డాక్టర్స్ అయితే ఇస్తారు కానీ నర్సెస్ ఉంటారు, పాపం వాళ్ళకి అంత ఎక్కువ లీవ్స్ దొరకవు. అట్లాంటి వాళ్ళు ఇలా ఎక్స్ప్రెస్ చేసిన మిల్క్ అయితే కంపల్సరీగా ఇవ్వచ్చు.
మేడం. ఇప్పుడు చిన్నప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు మీరు ఏమవుతారా అంటే డాక్టర్ అవుతా, పోలీస్ అవుతా ఇలా చెప్తారు. మీరు అట్లాంటివి ఏమైనా చెప్పుకున్నారా స్కూల్లో?
లేదండి, నేను అంటే ఎప్పుడు కూడా నేను కరెక్ట్ గా ఎయిత్ క్లాస్కి వచ్చిన తర్వాత డిసైడ్, ఎందుకంటే మా మమ్మీ డాడీ ఇద్దరు డాక్టర్స్ కాబట్టి వాళ్ళని చూసి చూసి నేను ఎయిత్ క్లాస్కి వచ్చిన తర్వాత నైన్త్ టెన్త్ ఆ టైంలో డాక్టర్ అవ్వాలని డిసైడ్ అయ్యాను. ఇంకా దాని తప్ప వేరే ఏ ఆలోచన లేదు నాకు, అలాగే డాక్టర్ అయ్యాను.
అంటే పర్టికులర్ గా ఇట్లా పిల్లలకి తల్లులకి చేయాలి
పిల్లలకి అని ఏమీ లేదు.
ఏదైనా ఎండ్ సబ్జెక్ట్ అంటే మళ్ళీ సూపర్ స్పెషాలిటీ చేయడము అవన్నీ, అంటే నేను పెళ్ళైన తర్వాత పీజీ చేశాను. మళ్ళీ పిల్లలు పుట్టి తర్వాత చదవడం అంత ఎక్కువ, పీడియాట్రిషియన్ అయితే మళ్ళీ ఇంకా సూపర్ స్పెషాలిటీ చేయాల్సిన అవసరం అంత ఉండకపోవచ్చేమో అని పీడియాట్రిక్స్ తీసుకున్నాను.
అంటే డాక్టర్ అయ్యే క్రమంలో ఎట్లాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు?
స్ట్రగుల్స్ అయితే ఉంటాయండి. అందులో నేను పెళ్ళయిన తర్వాత పీజీ చేశాను. నేను పీజీ చేసే ఫస్ట్ ఇయర్లోనే నాకు పాప పుట్టింది. సో అక్కడ నైట్ డ్యూటీస్ చేయడము, ఇంకా పీజీ లాగా వర్క్ చేయడం అంతా, మళ్ళీ ఇంటికి వెళ్ళగానే ఇంట్లో వంట చేసుకోవడము, పిల్లలకి అప్పుడే పాప పుట్టింది కాబట్టి ఇంకా నేను అప్పుడు బ్రెస్ట్ ఫీడింగ్ అనమాట. సో నా హాస్పిటల్ పక్కనే ఇల్లు రెంట్కి తీసుకొని హాస్పిటల్ పక్కనే ఉన్నాను. నేను పీడియాట్రిషియన్ అండ్ అందరు మా ప్రొఫెసర్స్ వాళ్ళందరు పీడియాట్రిషియన్స్ కాబట్టి నాకు ఇంటికి వెళ్ళి పాపకి పాలు ఫీడ్ చేసే ఏమంటారు పర్మిషన్ ఇచ్చేవాళ్ళు. For that I'm really very grateful. ఎప్పుడు సార్ నేను ఫీడ్ చేసి వస్తాను అనగానే పంపించేవాళ్ళు. అలా నేను ఇంటికి వెళ్ళి పాపకి ఫీడ్ ఇచ్చి వచ్చేదాన్ని, పక్కనే కాబట్టి.
అంటే పేరెంట్స్ పర్టికులర్గా మీరు ఈ డాక్టర్ అవ్వాలని చెప్పి ఫోర్స్ చేశారు?
లేదు, మా పేరెంట్స్ ఏ రోజు ఇంకా నన్ను డాక్టర్ అవ్వద్దమ్మా, ఎందుకంటే నేను పడ్డ స్ట్రగుల్స్ మీరు పడకూడదనే నాకు ఎప్పుడు డాక్టర్ అవ్వద్దు, వేరే ఏదన్నా తీసుకో, పర్సనల్ లైఫ్ ఉండదు అని నాకు చాలా చెప్పారు. కానీ నాకు డాక్టర్ అవ్వాలనే ఉందని నేను డాక్టర్ అయ్యాను.
అంటే చాలా మంది డాక్టర్ దేవుడితో సమానం అంటారు. అలా అలాంటి డాక్టర్ అవుతా అంటే ఎందుకు వద్దన్నారు పేరెంట్స్? అంటే ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటాయి అంటారు?
అంటే ప్రాబ్లమ్స్ అంటే పర్సనల్ లైఫ్ చాలా తక్కువ ఉంటుందండి. డాక్టర్స్ అనగానే జనాల్లో ఏంటంటే ఎప్పుడు పిలవగానే అప్పుడు వచ్చి చూసేయాలి. ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్ అనుకోండి, తొమ్మిదికి వెళ్ళి నైట్ ఫైవ్ ఈవినింగ్ ఫైవ్కి వచ్చేసినామా ఇంట్లో, ఆ తర్వాత టైంలో ఏం పెద్దగా ఉండదు. కానీ ఈ డాక్టర్ లైఫ్ ఏంటంటే ఎప్పుడు ఎమర్జెన్సీ వస్తే అప్పుడు పరిగెడుతూనే ఉండాలి. అలా అందుకని వాళ్ళు వద్దు అని అన్నారు అంతే.
మేడం, సొసైటీ విషయానికి వస్తే ఇప్పుడు చాలా మంది డ్రగ్స్కి బానిస అవుతూ ఉన్నారు. అంటే ఆ ఇండిపెండెంట్ ఉండాలి అని చెప్పేసి ఇట్లా డ్రగ్స్కి అట్లాంటి అలవాటు అవుతున్నారు, జాబ్స్ విషయాలు పక్కన పెడితే.
డ్రగ్స్ అనే దానికి బానిసలు అయ్యేది అందరూ ఉన్నారు. సి మనము అమ్మాయిలు అబ్బాయిలను చూసుకునే కన్నా జనాలు ఎందుకు ఇలా డ్రగ్స్కి బానిస అవుతున్నారు అని చూడడం బెటర్. అబ్బాయిలు డ్రగ్స్ తీసుకోవడం తప్పు కానప్పుడు అమ్మాయిలు డ్రగ్స్ తీసుకోవడం కూడా తప్పు కాదు. సో తప్పు అన్నది ఎవరు చేసినా తప్పే కాబట్టి it should be taken as a sole wholesome problem అనమాట.
అంటే ఇండిపెండెంట్గా ఉండాలి అని చెప్పేసి జాబ్స్ అని బయటకు వచ్చేసి అంటే అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఆ ఫ్రెండ్స్ మాటలేని డ్రగ్స్కి అలవాటు అయ్యే అమ్మాయిలు చాలా మంది ఉన్నారు ఈ రోజులలో.
అవును. సి అంటే ఇండిపెండెంట్ గా ఉండాలి అని అనుకోవడం అనేది the best decision అండి. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉన్నప్పుడే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటది. అది ఎలా వచ్చింది అంటే జనాలు ఎలా తయారయ్యారంటే డబ్బు సంపాదిస్తేనే రెస్పెక్ట్ ఇస్తాము అనడం వల్ల ఇదంతా వచ్చింది. మీరు ఇంట్లో మీ ఆడవాళ్ళు చేసే పనులకి కరెక్ట్గా రెస్పెక్ట్ ఇస్తే ఎవ్వరు కూడా నేను డబ్బు సంపాదించాలి అని బయటికి రారు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు ఇంట్లో మీ ఆడవాళ్ళు చేసే పనులు లైక్ రోజు చేసే వంట, పిల్లల్ని పెంచడం, పిల్లల్ని కనడం, పెంచడం, ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఇల్లు సర్దుకోవడం, ఈ అన్ని పనులకు కూడా ఈక్వల్ రెస్పెక్ట్ అనేది ఇచ్చి ఈక్వల్ వాల్యూ అనేది ఇస్తే ఎవ్వరు కూడా నేను డబ్బు సంపాదించడానికి బయటికి వెళ్ళాలి, నేను డబ్బు సంపాదిస్తేనే నాకు రెస్పెక్ట్ ఉంది అని ఎవరు పోరాడరు. నేను చెప్పింది అర్థమవుతుందా?
ఆ!
సో అలా ఉన్నప్పుడు ఇప్పుడు అందుకని ఆడవాళ్ళకు కూడా నాకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంటేనే జనాలు నా మాట వింటున్నారు, నాకు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంటేనే జనాలు నాకు రెస్పెక్ట్ ఇస్తున్నారని సంపాదించుకోవడానికి బయటకు వస్తున్నారు.
మేడం, ఇప్పుడు చాలా మంది ఏంటంటే గతంలో అంటే పాత రోజులల్లా ఒకలా ఉండేది, ఇప్పుడు కొంచెం మార్పులు వచ్చినాయి, మహిళా జీవితంలో కొన్ని మార్పులు వచ్చినాయి. మరి రానున్న రోజుల్లో ఎలాంటి మార్పులు వస్తే మంచిది అనుకుంటున్నారు?
సి గతంలో ఆడవాళ్ళని ఇంత చదువుకొని ఇచ్చేవాళ్ళు కాదు, ఇంటి బయట పనులు చేసే చేయనిచ్చే వాళ్ళు కాదు. ఇప్పుడు అలా చదువుకొని బయ పని చేస్తున్నప్పుడు నేను అదే చెప్పాను కదండి, ఏదైనా కూడా మీరు వాళ్ళు చేసే పనికి రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళు రెస్పెక్ట్ కోసం అని బయటికి రానవసరం లేదు. So as long as you are respecting their work, their effort, their mental load, వాళ్ళకి నేను సంపాదించాలి అన్న ఇది రాదు. సరే, సంపాదిస్తున్నప్పుడు కూడా వాళ్ళు సంపాదిస్తున్నారు ఈక్వల్ గానే. ఇప్పుడు ఒక వైఫ్ ఒక హస్బెండ్ మార్నింగ్ నైన్ నుండి ఈవినింగ్ ఫైవ్ వరకు వర్క్ చేసి వస్తారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వైఫే మొత్తం చూసుకోవాలి, వంట చేయడం కానీ, ఇల్లు క్లీన్ ఉందా లేదా, ఇవన్నీ మళ్ళీ వైఫే చూసుకోవాల్సి వస్తుంది. హస్బెండ్ షేర్ చేసుకోవాలి రెస్పాన్సిబిలిటీస్. సో ఇంకా ముందు ముందు అందుకని అమ్మాయిలు భయపడుతున్నారు పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, దే అంటే భయపడుతున్నారు.
ఉమ్.
ఎందుకు అంటే బయట పని చేసి అంత అలసిపోయి వచ్చి మళ్ళీ ఇంట్లో మొత్తం మనమే చేయాలి. పక్కన ఒక మనిషి ఉన్నా కూడా they are not helping us. ఇద్దరు సేమ్ టైం వర్క్ చేసి వచ్చినా కూడా ఇంట్లో నాకు సపోర్ట్ దొరకట్లేదు అన్న భయానికి వాళ్ళు ముందుకు రావట్లేదు.
అంటే పెళ్లి తర్వాత లైఫ్ ఇలాగే ఎండ్ అయిపోతుంది.
ఆ పెళ్లి తర్వాత లైఫ్ స్ట్రగుల్స్ చాలా ఎక్కువ ఉంటున్నాయి. సపోజ్ ముందు మన mothers they were not working outside, వాళ్ళు మొత్తం ఇంట్లోనే వర్క్ చేసేవాళ్ళు. సో మొత్తం ఇంట్లో వర్క్ చేసేసరికి వాళ్ళకి అంత ప్రెషర్ లేదు. ప్రెషర్ ఉంది అంటే వాళ్ళు ఇష్టానికి ఏం చేయలేదు, వాళ్ళకి ఉండే ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉన్నాయి, కానీ వాళ్ళంతా బయటపడలేదు. వాళ్ళు సైలెంట్ గా అన్ని ఆ, బాధపడుకుంటూనే చేశారు. కానీ ఇప్పుడు అమ్మాయిలు బయటపడుతున్నారు, అంతే డిఫరెన్స్.
ఇప్పుడు రోజుల్లో చూసుకుంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మ్యారేజ్ అని కొద్ది రోజులకే పేరెంట్స్ నుంచి విడిపోయి దూరంగా ఉండడానికి పరిస్థితి ఏంటి?
అది పేరెంట్స్ ఇంటర్ఫియరెన్స్ తగ్గించాలండి. పిల్లలు అనేది ఒక ఒక స్టేజ్ ఆఫ్ లైఫ్కి వచ్చిన తర్వాత పేరెంట్స్ ఇంటర్ఫియరెన్స్ రెండు సైడ్స్, పేరెంట్స్ మదర్ అంటే ఆడవాళ్ళ పేరెంట్స్ కానీ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ మధ్యలో ఉండే డెసిషన్స్ కి ఇంటర్ఫియర్ అవ్వకూడదు.
అబ్బాయి
వాళ్ళ లైఫ్ ని వాళ్ళకు వదిలేయాలి. అది ఎలాంటి సమస్యలైనా ఎలాంటి డెసిషన్స్ అయినా వాళ్ళని కంప్లీట్ గా వదిలేయాలి. అంటే కలిసి ఉండడం ఓకే. కొన్ని విషయాలు మాట్లాడుకుంటాము, అన్నీ చేస్తాం. కానీ వాళ్ళిద్దరికి సంబంధించిన విషయాల్లో వీళ్ళు తలదూర్చకూడదు. అలాంటప్పుడు ఏ ప్రాబ్లమ్స్ రావు. ఇంటర్ఫియరెన్స్ ఎక్కువైనప్పుడు మాత్రం ప్రాబ్లమ్స్.
మ్యారేజ్ తర్వాత ఇద్దరు కలిసి ఉండాలి అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటే బాగుంటుంది అంటారు?
లైఫ్ స్టైల్ ఏం లేదండి. ఏ ఇద్దరు కూడా ఎగ్జాక్ట్‌గా సిమిలర్‌గా ఉండరు. సో, ఆహ్, ఒక ఎయిటీ పర్సెంట్ అంటే పెళ్ళయ్యే ముందే కొంచెం మాట్లాడుకొని, వాళ్ళ లైక్స్, డిస్ డిస్‌లైక్స్ మాట్లాడుకొని, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్నా సిమిలర్‌గా ఉన్న వాళ్ళని చూస్ చేసుకుంటే బెటర్. లేదు అది కూడా అయిపోయిందన్నాక చిన్న చిన్న కాంప్రమైజెస్ అయితే ఉండాలి. బట్ అవి రెండు సైడ్స్ నుండి ఉండాలి. ప్రతిసారి ఒక్కరే కాంప్రమైజ్ అయినా కూడా ఆ ఫ్రస్ట్రేషన్ బిల్డప్ అయిపోతుంది. సో, ఇద్దరు కూడా ఒకటేంటి ఆహ్, రియలైజ్ అవ్వాలి అంటే ఏ ఇద్దరు పీపుల్ సిమిలర్ ఉండరు. సో, నేను మొత్తం ఆయన నాలాగే ఉండాలని ఎక్స్‌పెక్ట్ చేయకూడదు. అండ్ ఇంకొకటి, ఏ ఒక్కరు కూడా హ్మ్, మీకు కావాల్సినవి అన్నీ ఫుల్‌ఫిల్ చేయలేరు. సో, వాళ్ళ మీద అంత ఎక్కువ ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. అలా. సో, ఇద్దరు కూడా కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అయితూ వెళ్తే అప్పుడు అన్నీ బానే ఉంటాయి.
అడ్జస్ట్మెంట్ అవుతూ
అడ్జస్ట్‌మెంట్ అవుతే సరిపోద్ది. కానీ ఆ అడ్జస్ట్‌మెంట్ రెండు సైడ్స్ నుండి రావాలి. ప్రతిసారి ఒక్కరే చేస్తే ఆ ఫ్రస్ట్రేషన్ బిల్డప్ అయిపోయి ఇలాంటి ఆ!
నేనే ఎందుకు నేనే ఎందుకు అడ్జస్ట్ అవ్వాలి?
నేనే ఎందుకు ప్రతిసారి అన్న బాధ వచ్చేసి అది ఇలాంటి వాటికి దారితీస్తుంది.
మేడం, ఇప్పుడు మీ దగ్గర చాలా మంది చిన్న పిల్లలు వస్తూ ఉంటారు.
హ్మ్.
వచ్చినప్పుడు అంటే డాక్టర్ని చూడగానే భయపడతారు ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అట్లాంటప్పుడు పిల్లలు మీ దగ్గరికి వచ్చి ఆడుకుంటారా లేదంటే భయపడతారు సాధారణంగా?
నేను ఫస్ట్ అంటే పిల్లల్ని ఒక డాక్టర్ లాగా ఏమి చూడను. వాళ్ళతో ఫస్ట్ మాట్లాడి, వాళ్ళకి చిన్న చిన్న వస్తువులిచ్చి, ఇప్పుడు ఒక స్టెథోస్కోప్ చూడగానే వాళ్ళకి భయమేస్తది. ఆ స్టెథోస్కోప్‌ని వాళ్ళకే చేతికిచ్చి, వాళ్ళని కొంచెం సేపు దాంతో ఆడుకొనిచ్చి, అలా వాళ్ళు కొంచెం కంఫర్టబుల్ అయిన తర్వాతే చూస్తాను.
అంటే ఫ్రీగా వదిలేస్తే
ఆ! ఫస్ట్ కొన్ని బొమ్మలిచ్చేసి ఇది అంటే ఈ ప్లేస్‌కి ఉన్న భయాన్ని పోగొట్టాలి ఫస్ట్. ఇదొక హాస్పిటల్ అని కాకుండా.
మేడం, చాలా మంది పిల్లలు ఏంటంటే డాక్టర్ని చూడగానే ఆ ఎత్తుకున్న మనిషిని కరి చేయాలి, లేదంటే డాక్టర్ చేయాలన్నా కొరికేయాలన్నట్లు.
<chuckles>
అంటే మీ దగ్గరికి వచ్చే పిల్లల్ని ఆడిపిస్తూ ఉన్నారు కదా, అంటే ఎట్లాంటి అంటే ఎట్లాంటి వస్తువులు చూపిస్తుంటారు?
అంటే పిల్లలకి ఆ భయం ఎప్పుడొస్తదంటే, ముందుసారి వచ్చినప్పుడు ఇంజెక్షన్ తీసుకోవడము అట్లాంటివి ఉన్నప్పుడు అలాంటి పిల్లలు భయపడతారు. మామూలుగా ఫస్ట్ టైమ్ వచ్చిన పిల్లలు అంతగా ఏం భయపడరు. అయినా అలా భయపడే పిల్లలుంటే వాళ్ళకి టాయ్స్ చేతికిచ్చో, లేకపోతే ఈ స్టెథోస్కోపే వాళ్ళ చేతికిచ్చి కొంచెం సేపు దానికి అలవాటు పడ్డం అలా చేసిన తర్వాత వాళ్ళు కొంచెం ఈ స్పేస్‌కి అలవాటయిన తర్వాత వాళ్ళు నాతో మాట్లాడడం అది ఫ్రీగా చేసిన తర్వాత అప్పుడు నేను ఎగ్జామిన్ చేయడం అది చేస్తాను.
అంటే ఇప్పుడు ఫీజులు తీసుకుంటారు కదా, అంటే సాధారణంగా ఏ పని అయినా కానీ ఊరికే చేయరు వచ్చిన పనిని.
అవునండి. అవునండి.
మరి ఫీజెస్ విషయంలో ఏమన్నా తగ్గుతుంటారు, అంటే ఎక్కువ తీసుకోవాలన్న ఆలోచన అట్లా ఏమైనా ఉంటుంది?
చూడండి, ఫీజులు అంటే డాక్టర్‌లనగానే సమాజ సేవ చేయాలి అని ఒక పెద్ద ఇది ఉంటది. అదే డాక్టర్‌లకి సమాజం ఏమన్నా ఫ్రీగా ఇస్తుందా? నా పాలవాడేమన్నా నాకు కన్సెషన్ ఇస్తాడా?
ఎస్
నా ఇల్లు రెంట్ ఏమన్నా ఆపేస్తారా నేను డాక్టర్ అని? కాదు కదా! నేను డాక్టర్‌నైనా నేను అన్నీ కొనుక్కోవాల్సిందే.
ఎస్
అలాగే మరి నేను కొనుక్కోవాలంటే నేను సంపాదించాల్సిందే కదా! మరి ఫీజేమి ఎక్కువేమి ఉండదు. కానీ సపోజ్ కొంచెం బాగా తెలిసిన వాళ్ళు, లేకపోతే రివ్యూ ఎట్లాగో సెవెన్ డేస్ రివ్యూ ఎలాగో ఫ్రీగా ఉంటది. డిపెండ్స్, అంటే మనకి పర్వాలేదు, వాళ్ళు అంత ఇచ్చుకోలేరు అన్న వాళ్ళకి కొంచెం తక్కువ తీసుకోవడం is okay.
అంటే నేను ఈ Question ఎందుకు అడిగాను అంటే శిరీష గారు ఫీజుల విషయంలో లేవు అంటే జాలి చూపించే తత్వం ఉంది అని చెప్పేసి మాకు తెలిసింది, అందుకోసం అడిగాను.
హ్మ్. వాళ్ళు నాకేంటంటే జనాలు ఎలా తయారయ్యారంటే ఫంక్షన్స్‌కి, ఆ! బయట తిరగడానికి వాటికి ఎంత ఖర్చు పెట్టడానికైనా రెడీగున్నారు. కానీ హెల్త్‌కొచ్చేసరికి మన దగ్గర ఖర్చు పెట్టరండి.
ఆలోచిస్తారు.
చాలా ఆలోచిస్తారు. ఆ! ఒక ఫంక్షన్ నేను ఇదే చెప్తాను. ఒక బారసాల ఫంక్షన్ చేయడానికి లక్షలైనా ఖర్చు చేసి చేస్తారు. లేదు లేకపోతే అప్పులైనా తెచ్చి చేస్తారు. కానీ అదే వ్యాక్సిన్ ఇప్పించడానికి మాత్రం అవసరమా అని మాట్లాడతారు. అంత వ్యాక్సిన్‌కి అంత తి డబ్బులు తీసుకుంటున్నారు అవసరమా? సో, నేను పీపుల్ మైండ్‌సెట్ చెప్తున్నాను. వాళ్ళు వేరే వాటికి ఎంత ఖర్చు పెట్టడానికైనా రెడీగా ఉంటారు కానీ హెల్త్ కేర్ కోసం మన హెల్త్‌కి మనం ఇన్వెస్ట్ చేయడంలో వాళ్ళు అస్సలు కేర్ తీసుకోరనమాట. అలా.
మేడం, పెద్దవాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందంటే ఈజీగా తెలిసిపోయింది.
అవునండి.
మన అంటే మనం చెప్పుకోగలం కానీ చెప్ప ఈజీగా తెలుసు.
అవును. అవును.
మరి చిన్నపిల్లలు అట్లాంటివి వచ్చినప్పుడు ఎలా కనిపెట్టాలి
అదే అండి. అంటే ఇన్ని ఒక ten years of pediatric training will give us some instincts అన్నమాట. అదే ఇలా ఏడుస్తున్నాడు అంటే డెఫినిట్‌గా అది ఛాలెంజే. పాప ఏడుస్తున్నాడు, ఏడవడం ఒక్కటే వాళ్ళు చెప్పే విధానం అండి. సో, ఏడుస్తున్నాడు అంటే కారణాలు తెలుసుకోవడానికి కొంచెం టైం అయితే పడతది. అదొక ఛాలెంజింగ్ విషయమే పీడియాట్రిషియన్‌కి. బట్ ఎక్స్‌పీరియన్స్ ఎక్స్‌పీరియన్స్‌తో అది సెట్ అవుతుంది.
అంటే చాలా మంది చిన్నపిల్లలు ఏంటంటే ఒక్క చేత్తో పట్టుకొని లేపుతా ఉంటారు, ఒక్క చేత్తో పట్టుకొని లేయటం
ఆ! అది అస్సలు ఆ చెయ్యి కూడా ఎక్కడ పట్టుకుంటారంటే ఇక్కడ పట్టుకొని లేపకూడదు. అది ఏమవుతుందంటే ఐదర్ ఎల్బో are shoulder దగ్గర ప్రాబ్లమ్ వచ్చేస్తుంది. సో, పట్టుకుంటే ఇక్కడ పట్టుకొని లేపితే అది పెద్ద ప్రాబ్లమ్ ఏమీ ఉండదు. హ్మ్.
అంటే అట్లాంటివి జరిగినప్పుడు పిల్లలలో ఎట్లాంటి మార్పులు ఏమైనా వస్తాయంటారా
ఆ! వాళ్ళు కంటిన్యూయస్‌గా ఏడుస్తానే ఉంటారు. నొప్పి బాగుంటది. వాళ్ళు చెయ్యి సరిగ్గా తిప్పలేరు. ఇలాంటివి వెంటనే తెలుసుకోవచ్చు.
మేడం? సాధారణంగా చిన్న పిల్లలల్లో ఏదైనా డిసీజ్ వస్తే అంటే ఇప్పుడు మామూలుగా వైరస్ లాంటి అట్లాంటివి వస్తాయి కదా, చిన్న పిల్లలకి ఎర్లీగా సోకే అవకాశాలు ఉంటాయి.
అవునండి. మనకి ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి ఇమ్యూనిటీ అనేది ఇంకా డెవలప్ అవుతుంది. మొత్తం పెద్దవాళ్ళలో ఉన్నట్టుగా ఉండదు. అందుకని చూడండి, ఎప్పుడైనా ఫైవ్ ఇయర్స్ లోపల పిల్లలకి ఇన్ఫెక్షన్స్ చాలా తొందరగా వస్తాయి. వాళ్ళని ఎప్పుడు చూసినా ముక్కులు కారుతూనే ఉంటాయి. జబ్ జలుబు, దగ్గు అవ్ అవుతూనే ఉంటాయి. స్పెషల్లీ ఈ వర్షాలు పడి త తర్వాత ఆహ్, జులై నుండి సెప్టెంబర్ ఆ టైంలో చాలా ఎక్కువగా వస్తా ఉంటది. సో, అలా వాళ్ళు అన్ని వైరసెస్‌కి ఎక్స్‌పోజ్ అవ్వడము, అలా వాళ్ళ ఇమ్యూనిటీ పెరుగుతా ఉంటదన్నమాట. ఫైవ్ ఇయర్స్ తర్వాత కొంచెం బెటర్ అవుతది ఇమ్యూనిటీ.
అంటే పిల్లల విషయంలో అలాగే ఆ, తల్లుల విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
మెయిన్‌గా ఏంటంటే ఈ ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకి కొంచెం పౌష్టిక ఆహారం ఎక్కువగా ఇవ్వాలి. ఫస్ట్ థింగ్ అన్ని ఫ్రూట్స్, అన్ని వెజిటబుల్స్, అన్ని ఆహ్, గ్రెయిన్స్ కంపల్సరీగా ఇవ్వాలి. కొంచెం ప్రోటీన్ ఎక్కువ ఉండేలాగా ఎగ్ గాని, మీట్ గాని అది ఇవ్వాలి. విటమిన్ సి ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ ఇస్తే కొంచెం ఇమ్యూనిటీ అనేది పెరుగుతది. ఇంకొకటి ఎండలో బాగా ఆడు ఎండ అంటే మిట్ట మధ్యాహ్నం కాకుండా నైన్ టు లెవెన్ ఆ!
టెన్ లోపు. ఆ.
లెవెన్ లోపు ఎండ. ఆ ఎండకి విటమిన్ డి బాగా ఆహ్, ఇదవుతదన్నమాట. సో, ఆ టైంలో వాళ్ళని బయట ఆడుకోనివ్వడము అలా చేస్తే vitamin D. So, vitamin D, vitamin C వల్ల కొంచెం ఇమ్యూనిటీ పెరిగి ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి తక్కువ ఉంటాయి. అండ్ స్కూల్ స్కూల్‌లో జాయిన్ చెయ్యగానే పిల్లలకి ఎక్కువగా ఆహ్, ఒక్కరికి పక్కన పిల్లోడికి ఒక్కడికి ఉన్నా కూడా వచ్చేస్తా ఉంటది. సో, స్కూల్‌లో జాయిన్ చేసిన తర్వాత చాలా ఫ్రీక్వెంట్‌గా వస్తది. అలాంటప్పుడు కొంచెం వాళ్ళని తుమ్మినప్పుడు, దగ్గినప్పుడు ఇలా చెయ్యి పెట్టుకొని దగ్గడము, అలా వాళ్ళకి పిల్లలకి నేర్పిస్తా ఉండాలి. ఎలా పడితే అలా ఫ తుమ్మకుండా, దగ్గకుండా వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు చూపిచ్చేస్తే సరిపోతుంది.
పిల్లగాళ్ళకి డస్ట్ ఎలర్జీ వచ్చిందని చెప్పేసి మాస్క్లు పెడుతుంటారు కదా, ఆ మాస్క్ల వల్ల ఏమైనా బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది పిల్లలు?
హ్మ్. అవును. ఆ! కొంచెం బాగా అంత ఎక్కువ ప్రాబ్లమ్ ఏమి రాదు కానీ, ఆ మాస్క్ పెట్టుకొని బాగా పరిగెత్తడము, ఆడడం చేస్తే ఏమన్నా చిన్నగా బ్రీతింగ్ డిఫికల్టీ అలా రావచ్చు గానీ పెద్ద ప్రాబ్లమ్ అయితే ఏముండదండి.
మేడం, పిల్లల్ని మట్టిలో ఆడుకోనిస్తే మంచిది అని చెప్పి చాలా మంది అంటారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటే?
డెఫినెట్‌గా అండి. It's proven. అంటే హైజీన్ హైపోథెసిస్ అని ఒకటుంటది. ఏంటంటే మనం పిల్లల్ని ఎంత ఆహ్, డెలికేట్‌గా అసలు ఎంత హైజీనిక్‌గా పెంచితే వాళ్ళలో అలర్జిక్ సమస్యలనేవి ఎక్కువవుతాయన్నమాట. అందుకనే మొన్న కోవిడ్ అప్పుడే చూసుకోండి. మన ఇండియాలో అంత ఎక్కువగా ఆహ్, డెత్స్ లేవు పిల్లల్లో. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు వేరియస్ వైరసెస్‌కి ఎక్స్‌పోజ్ అయ్యి ఉన్నారు ఆల్రెడీ. ఇలా వాళ్ళని ఎలాంటి వైరసెస్‌కి ఎక్స్‌పోజ్ అవ్వకుండా ఉంటే సడెన్‌గా ఏదన్నా పెద్ద జబ్బొచ్చినప్పుడు చాలా సీరియస్ అవుతారు. సో, ఇలాంటివి మనము వాళ్ళని మట్టిలో ఆడుకొనియడం వల్ల వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గానిజమ్స్‌కి ఎక్స్‌పోజ్ అయ్యి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వచ్చి బాడీలో ఇమ్యూనిటీ అనేది పెరుగుతది. లేకపోతే బాగా కన్ జ బాగా హైజీనిక్‌గా వాళ్ళని ఎక్కడికెళ్ళకుండా స్ట్రిక్ట్‌గా చూసుకుంటే వాళ్ళకి ఎలర్జిక్ టెండెన్సీ ఎక్కువుంటది.
మేడం, డాక్టర్గా అలాగే మ్యారేజ్ తర్వాత హౌస్ వైఫ్ అంటే ఒక భార్యగా ఇట్లా ఫ్యామిలీని రన్ చేస్తున్న టైంలో మీకు ఏమన్నా సమస్యలు అనేవి వచ్చాయా?
సమస్యలంటే చిన్న చిన్నవి ఉంటాయండి. అంటే చాలా టైర్డ్ అయిపోవడము, డ్యూటీ చేసి నెక్స్ట్ డే ఇంటికెళ్ళినప్పుడు అసలు ఏమీ చేయకుండా ఇంట్లో ఊరికే పడుకోవాలనిపించడము. ఇలాంటివన్నీ ఉంటాయి. కానీ చేసుకోవాలి తప్పదు. సో, ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మా పేరెంట్స్ ఉండేవాళ్ళు, మా హస్బెండ్ సపోర్ట్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను వచ్చాను.
సక్సెస్ఫుల్గా ఉన్నారు. మేడం, మీలాగే సక్సెస్ఫుల్గా ఉండాలి అంటే చాలా మంది మహిళలకి మీరు ఏం చెప్పాలనుకుంటారు?
మహిళలకి నేను చెప్పేది ఒక్కటే అండి. అంటే బయట ప్రపంచం ఇంకా మహిళల్ని అంత ఏమంటారు, మీరు ఎక్స్‌పెక్ట్ చేసినట్టుగా అయితే బయట లేదు. మీ మీరు చేయాలనుకుంది మీరు చెయ్యండి. వేరే వాళ్ళు ఏమనుకుంటున్నారు, వేరే వాళ్ళు మిమ్మల్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు అన్న విషయం పట్టించుకోకుండా, మీకు చదువుకోవాలనుంటే చదువుకోండి. మీకు ఏం అవ్వాలనుంటే అది అవ్వండి. మీరేం సాధించాలనుకుంటున్నారో అది సాధించండి. మీకు ఎలాంటి సమస్యలు వచ్చినా చిన్న చిన్నవైతే అసలు వాటిని పట్టించుకోకుండా, కొంచెం పెద్దవైతే వాళ్ళతో మాట్లాడి అవి సెట్ చేసుకొని ముందుకెళ్ళండి అంతే.
అంటే మేడం, ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు ఏంటంటే ఇంట్రోవర్ట్ లేక మిగిలిపోతున్నారు.
హ్మ్.
మేమేమి చేయలే, ఏమి సాధించలేం, నాకు ఎవరు సపోర్ట్ లేరు అని చెప్పేసి చాలా ఇయర్స్ అట్లా గడిపేసిన సందర్భాలు కూడా కనపడలేదు. అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే అలా ఉండాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడు ప్రపంచం అనేది అమ్మాయిలకి కూడా చాలా సపోర్టివ్‌గానే ఉంది. సో, అన్నీ చేసుకోవచ్చు. మీరు అలా ఉండాల్సిన అవసరం లేదు. ఎలాంటి సపోర్ట్‌కైనా ఎవరైనా హెల్ప్ చేస్తారు. మీరు హెల్ప్ అడగడం నేర్చుకోండి అంతే.
మరి ఇప్పుడు రానున్న రోజుల్లో మహిళలు అన్ని అంటే ఇప్పుడు ప్రస్తుతం అన్ని రంగాలలో ముందుకెళ్తున్నారు. ఇంకా అన్ని రంగాలలో ముందుకు రావాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది? అలాగే సొసైటీ నుంచి సేఫ్గా ఉండాలి అంటే ఎలాంటి సలహాలు పాటిస్తే మంచిది అంటారు?
సీ, అమ్మాయిలు అన్ని దాంట్లో రాణించారు, రాణిస్తున్నారు. వాళ్ళకి ఎక్కడ కూడా తిరుగులేదండి. రాణిస్తున్నారు. స్పేస్‌లో తను సునీత విలియమ్స్ ఏడు రోజులు ఉండేసి వచ్చింది.
ఎస్,
సో, అంత పైకి ఎదుగుతున్నారు అమ్మాయిలు. సపోర్టివ్ గానే ఉంది. సొసైటీ నుండి సేఫ్‌గా ఎలా ఉండాలి అంటే ఫస్ట్ మన ఇంట్లో మన అబ్బాయిల్ని సరిగ్గా పెంచుకోవాలి. మన అబ్బాయిలకి ప్రతి అమ్మాయిలో ఒక అక్కనో, చెల్లినో చూసుకొని ఆ అమ్మాయిల్ని కరెక్ట్‌గా అమ్మాయిలతో కరెక్ట్‌గా బిహేవ్ చేయడం నేర్పించాలి. సో, మనం మార్చాల్సింది అమ్మాయిల్ని కాదు. ఎందుకంటే అమ్మాయిలు తప్పు చేయరు. అంటే ఇక్కడ అమ్మాయిలు, అబ్బాయిలు అని కాదు. తప్పు చేసే అమ్మాయిలు ఉన్నారు. తప్పు చేసే అబ్బాయిలు ఉన్నారు.
చేయని వాళ్ళు
తప్పు చేయని అబ్బాయిలు ఉన్నారు. తప్పు చేయని అమ్మాయిలు ఉన్నారు. సో, అలా జనరలైజ్ చేయకుండా ఎవరైనా తప్పు చేయకుండా ఒకరినొకరు పరస్పర రెస్పెక్ట్, మ్యూచువల్ రెస్పెక్ట్ తో ఉంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
ఇప్పుడున్న జనరేషన్లో మేల్ డామినేటింగ్ సొసైటీ అనేది ఏమైనా ఉందండి?
సటిల్ గా అయినా అది మేల్ డామినేటింగే
Single word. Okay, right madam.
Definite గా.
అంటే రానున్న రోజుల్లో ఈ సొసైటీ నుంచి అందరూ అంటే సమానంగా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు?
మేబీ అంటే ఇప్పుడున్న generation half of the half the percentage of mothers are working mothers. So working mothers కి తెలుసు వాళ్ళ అబ్బాయిల్ని ఎలా పెంచాలి ఏంటి అని. సో మేబీ ఇంకొక జనరేషన్ పడుతుందేమో ఆ కంప్లీట్ ఈక్వాలిటీ రావడానికి, ఇంకొక జనరేషన్ పట్టొచ్చు.
అంటే మ్యారేజెస్ ఎన్ని వద్దంటానికి రీజన్స్ ఏంటంటే చూసే స్ట్రగుల్స్ అంటే.
Exactly.
Super madam, thank you. మీరు ఇలాగే చిన్నపిల్లల విషయంలో కానీ తల్లుల విషయంలో కానీ చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఎప్పుడు వాళ్ళకి సేవలు అందిస్తూ ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you madam.
Thank you so much అండి. Thank you.